raghuramakrishnam raju గారు ఉండి శాసనసభ్యులు. పాపం ఆయనకి మంత్రివర్గంలో స్థానం కల్పించకపోవటం అనేది ఒక పెద్ద చర్చగా మారింది. ఎందువల్లంటే రాష్ట్రంలో తొలిసారి అసెంబ్లీలో అడుగు పెట్టినటువంటి పది మంది ఎమ్మెల్యేలకి మంత్రి పదవిలో అవకాశం దక్కింది. శాసనసభ్యులు మంత్రులు అయ్యారు. First time first time M L A అవటం వెంటనే మంత్రి అయిపోయారు. అదేవిధంగా చూసుకుంటే వైఎస్ఆర్సీపీలో విపరీతమైనటువంటి మానసిక శారీరక హింసకు గురైనటువంటి అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ అయిపోయారు ఆయన. అలాగే చూసుకుంటే మరి కొంతమంది సీనియర్లు కూడా మంత్రి పదవిలో స్థానం దక్కలేదు. kala ventrao గారికి స్థానం దక్కలేదు. పెదిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఆయనకు కూడా పాపం స్థానం దక్కలేదు. అలాగే paritala sunitha ఆవిడికి దక్కలేదు. అదేవిధంగా అక్కడ తూర్పుగోదావరి జిల్లా నుంచి నిమ్మకాయల చినరాజప్ప ఆయనకి దక్కలేదు. ఇంకా కొంతమంది సీనియర్లు పక్కన పెట్టారు. ఒక్క దృష్టి ఏంటంటే వైసీపీ నుంచి వచ్చినటువంటి ఇద్దరు శాసనసభ్యులకి మంత్రి పదవిలో స్థానం దక్కించారు. సో ఈ విధంగా చూసుకుంటే వీళ్ళందరితో పాటు చూసుకుంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిదిలో నర్సాపురం నుంచి ఫ్యాను గుర్తు మీద ఎంపీగా గెలిచి ఐదు నెలలు మాత్రమే ఆ పార్టీతో కలిసి ఉండి తర్వాత పార్టీ నుంచి డైరెక్ట్గా అఫీషియల్గా బయటికి రాకపోయినా కానీ జగన్మోహన్ రెడ్డిని పార్టీలో ఉండి వ్యతిరేకించినటువంటి ఏకైక వ్యక్తి ఎవరంటే raghuramakrishnam raju గారు. అతన్ని అరెస్ట్ చేశారు, కొట్టారు, తిట్టారు, మానసికంగా శారీరకంగా చాలా ఇబ్బందులు పెట్టారు. అన్నీ ఆయన సహిస్తూ భరిస్తూ చంద్రబాబు నాయుడు గారితో అప్పటి నుంచి ర్యాపోర్ట్ మెయింటైన్ చేసుకుంటూ వస్తూ ఉంటే ఈ కూటమి వచ్చిన తర్వాత ఆయన నర్సాపురం ఎంపీ అనుకున్నారు, అది వర్కౌట్ అవ్వలేదు. ఆ తర్వాత మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ కేర్ తీసుకుని ఉండి శాసనసభకి ఇతన్ని పంపించడం జరిగింది. ఇదంతా మనం తెలిసినదే, కొత్త ఏం కాదు. అయితే ఈయన ఉండికి ఎప్పుడైతే శాసనసభ్యులుగా అభ్యర్థిగా డిక్లేర్ అవుతున్నారో రెండు మూడు రోజుల్లో ఆయన అభ్యర్థిత్వం ఖరారు అవుతుంది అనే సమయం నుంచే ఇతనికి స్పీకర్ ఇస్తారని ప్రచారం పెద్ద ఎత్తున సాగింది. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఆయన స్పెషల్ ఇంట్రెస్ట్గా ఇతనికి అసెంబ్లీకి పంపిస్తున్నారు, ఉండి శాసనసభకు అందుకే పంపిస్తున్నారు. గెలిపోయిన తర్వాత స్పీకర్ లాంఛనంగా, లాంఛనం మాత్రమే ఇతను స్పీకర్ అయిపోతాడని చెప్పేసి కొంతమంది, లేదు లేదు మంత్రి అవుతాడని కొంతమంది, ఏదైనా ఒక క్యాబినెట్ హోదా ఖచ్చితంగా దక్కుతుంది అని చెప్పేసి చాలామంది ఊహించారు. పార్టీ పెద్దల నుంచి కూడా నాకు ఇండికేషన్ వచ్చింది. ఇతను కూడా ఏమన్నాడంటే, రఘురామకృష్ణరాజు గారు నాకు స్పీకర్ పదం అంటే చాలా ఇష్టం, ఎవరైతే వైసీపీ అభ్యర్థులు నన్ను హింసించారో ఇబ్బంది పెట్టారో వాళ్ళతోటే అధ్యక్షాన్ని నాకు పిలిపించుకోవాలని కోరుకుంది కాబట్టి నాకు స్పీకర్ అవ్వాలని ఉందని చెప్పేసి ఆయన డైరెక్ట్గా చెప్పేశాడు. ఎవరూ చెప్పలేదు అప్పట్లో. రాష్ట్రంలో పోటీ చేసినటువంటి కూటమికి చెందినటువంటి ఏ అభ్యర్థి కూడా నాకు మంత్రి అవ్వాలనుంది, నాకు స్పీకర్ అవ్వాలనుంది, లేకపోతే నాకు deputy speaker అవ్వాలనుంది, ఇంకోటి అవ్వాలని ఎవరూ చెప్పలేదు. ఇతను ఒక్కడే చెప్పాడు డైరెక్ట్గా. మరి అదో ఇదో ఏదో ఏ కారణమో తెలియదు కానీ ఈ రోజున ఆయనకి ఏ పదవి లేదు, ఉండి శాసనసభ్యులుగా మట్టుకు మాత్రం మిగిలిపోయారు. ఇంకోటి ఏంటంటే క్షత్రియ కోట ఎక్కడా ఫిల్ చేయలేదు. క్షత్రియుల్ని చూసుకుంటే మరి ముందు అనుకున్న మాట ప్రకారం pithapuram varma గారికి ఎక్కడో చోట ఏదో పదవి ఇవ్వాల్సిన అవసరం ఉంది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం. అలాగే క్షత్రియుల్లో చూసుకుంటే రఘురామకృష్ణరాజు, తర్వాత ముమ్మిడివరం శాసనసభ్యులు డాక్టర్ సుబ్బరాజు గారు వీళ్ళు ఉన్నారు. విజయనగరం జిల్లా అశోక్ గజపతిరాజు గారు వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళు ఈసారి ఎందుకో యాక్టివ్గా లేరు. సో అయితే మరి ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు హాట్ టాపిక్ ఏంటంటే త్రిబుల్ ఆర్. త్రిబుల్ ఆర్ సంగతి ఏం చేస్తారనేది ఓ పెద్ద ప్రశ్నగా మారిపోయింది. deputy speaker పంపుతారా, లేకపోతే చీఫ్ విప్ పదవి పంపుతారా, లేకపోతే టీటీడీ బోర్డు చైర్మన్ పంపుతారా, ఏం చేస్తారు ఏంటి? లేదు, ఏ పదవి ఇవ్వకుండా ఇతను గత ప్రభుత్వంలో నోడుదోలు ఎక్కువ చూపెట్టాడు, అప్పుడు ప్రభుత్వంలో ఇతను అధిష్టానం మీద తిరగబడ్డాడు, ఈసారి మన మీద కూడా ఎందుకు తిరగబడకుండా ఉంటాడు అని ఒక అనుమానంతో కానీ ఇతను పక్కన పెట్టారా అనేది ఒక పెద్ద డౌట్. ఇక రోజులు గడిచి కొలిది ఇంక పదవులు అయితే లేవు. ఇక నేను చెప్పిన మూడు పదవులు ఉన్నాయి, మరి ఎవరికి ఇస్తారో ఏంటో చెప్పలేము. ఈ నేపథ్యంలో ఒక శాసనసభ్యులకి ఇవ్వాల్సిన తగ్గ పదవులు అయితే అక్కడ కనపట్టలేదు. ఒక deputy speaker, చీఫ్ విప్ ఇవే కనపడతా ఉన్నాయి. ఇవి రెండు కూడా అయిపోతే ఇంక ఇతనికి ఛాన్స్ లేనట్టే చెప్పుకోవచ్చు. సో మరి చంద్రబాబు నాయుడు గారు త్రిబుల్ ఆర్ గురించి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, తర్వాత త్రిబుల్ ఆర్ గారి రియాక్షన్ ఎలా ఉంటుంది ఈ ప్రభుత్వంలో, ఏ విధంగా ఇతను రియాక్ట్ అవుతాడు అనేది మనం వేచి చూడాలి. Thank you.